కదిరి అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే కందికుంట గారి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, పుర ప్రముఖులు అందరితో కూడా ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనేక రకాలైన సలహాలు వచ్చాయి. ఆ సలహాలన్నింటినీ కూడా అధికారులకి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, శాశ్వత అభివృద్ధి అనేటువంటిది మన అందరికీ కూడా లాభదాయకం. తాత్కాలికంగా మనం కొన్ని ఇబ్బందులు పడ్డా కూడా శాశ్వతమైన అభివృద్ధి జరిగినప్పుడు మన యొక్క ఏరియా విలువలు పెరుగుతాయి, మన ఆస్తుల విలువలు పెరుగుతాయి, మన పిల్లలు భద్రంగా ఉంటారు, మన ఊరు బాగుంటేనే మనం బాగుంటామనేటువంటి ఆలోచనతో మనమంతా వెళ్ళాలా. ఎప్పుడైనా అభివృద్ధి జరిగేటువంటి సమయంలో కొన్ని కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉంటాయి. మనం బాగా అలవాటు పడిపోయి ఉంటాం. ఎక్కడ కావాలంటే అక్కడ వెహికల్ పార్క్ చేయడం, అడ్డం పెట్టడం, లేదా ఎవరైనా వచ్చినా కూడా దాన్ని తీయకపోవడం, ఎవరైనా బయట ఊర్ల నుంచి వచ్చిండే వ్యక్తులు వచ్చినప్పుడు కూడా కొంచెం అహంకారంతో మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత అనేక మంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళకు వ్యక్తిగతంగా ఆ నొప్పి కలిగినప్పుడు మాత్రమే వాళ్ళు బాధపడతారు. మిగతా సమయంలో వాళ్ళే ఆ యొక్క పని చేస్తూ ఉంటారు. కాబట్టి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనం అందరము కూడా చట్ట పరిధిలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనసా వాచా కర్మణా పనిచేద్దాం. ఇక్కడ ఈసారి ప్రసాద్ గారు కూడా ఖచ్చితంగా మా మీద ప్రెజర్స్ ఉన్నా కూడా అభివృద్ధి విషయంలో మేము ఎక్కడా కాంప్రమైజ్ కామని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేటువంటిది చాలా ముదావహం. ఇక్కడ అధికార పక్షం కానివ్వండి, ప్రతిపక్షం కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, ఏరియా డెవలప్మెంట్ విషయంలో మాత్రం ఎవ్వరు కూడా కాంప్రమైజ్ కాకూడదని, కొన్ని రోజుల పాటు ఇవి కఠినంగానే ఉన్నా కూడా మనం అందరము అలవాటు చేసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.